Hi hello welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఈరోజు నేను సరికొత్త రెసిపీతో వచ్చాను. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా నోరు ఊరుతుంది కూడా. నాన్ వెజ్ రెసిపీయే, వెజ్ కాదు. ఎందుకంటే వెజిటేరియన్ తినే వాళ్ళు తక్కువ ఉంటున్నారు, నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. అందుకు రెసిపీ వచ్చేసి ఈరోజు వంజరం చేపతోటి, అంటే సీ ఫుడ్ ఇది. వంజరం చేప అంటే అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఇలా వంజరం చేపతో మామిడికాయ ఆవకాయ నూనెతోటి చేపలు ఇగురన్న చేస్తున్నాను. అర్థమైందా? వంజరం చేపతో మామిడికాయ వేసి ఆవకాయ ఆయిల్ నూనెతోటి చేపలు ఇగురన్న చేసి చేసుకుంటున్నాం ఈరోజు. చాలా బాగుంటుంది రెసిపీ, కాకపోతే కొద్దిగా స్పైసీ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. మీరు ట్రై చేసి ముందు ఛానల్ ఏం చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ లెంత్ వీడియో చూడండి. రెసిపీస్ ఎలా ఉన్నాయి, ఇంకేం రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే ఈ వంజరం చేపతోటి ఇగిరన్న చేస్తున్నాను, మామిడికాయ ఆవకాయ నూనె వేసుకొని. చాలా బాగుంటుంది, ఒకసారి చూసేసేయండి. ముందు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దరు. దీనికోసం నేను వంజరం చేప అన్నది తీసుకున్నాను, తక్కువ ఒక అరకిలో ఉంటుంది. అలాగే ఆవకాయ ఆయిల్, ఇది అంటే ఆవకాయ నూనె ఉంటుంది కదా, దాని పైది ఇది. ఆవకాయ రెస్ ఆవకాయ కాలంలో ఇలాంటివి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. రెండు ఉల్లిపాయలు, మూడు టొమాటోలు, ఒక మామిడికాయ, పుల్లటి మామిడికాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. అలాగే ఇంకా ఇంకేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో చూడండి, చూస్తే అప్పుడు తెలుస్తుంది కదా. అందు గురించి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూపించాను. ఈ ఆవకాయ నూనెతోటి చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఆవకాయ పప్పు చేసుకోవచ్చు. ఆవకాయ ఉన్నదంటే ఇంట్లో బోల్డ్ రెసిపీస్ అసలు. ఆవకాయ పప్పు, ఆవకాయ బిర్యానీ, ఇలాగే చేపల ఇగురు, ఇలాగా కొన్ని కొన్ని రెసిపీస్ ఉన్నాయి. చాలా బాగుంటుందండి టేస్ట్ అసలు. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తానుగా తెలుస్తుంది. రెస్ ఐటమ్స్ చూసాం కదా, చేసే విధానం చూద్దాము. ఫస్ట్ ఉల్లిపాయలు అన్నా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇగురికి కదా, పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు ఉంటే బాగోదు, చిన్నగా తరుముకోండి, చాలా చిన్న. నేనైతే మిషన్లో వేసుకుంటాను. అలాగే టొమాటోలు కూడా చిన్నగానే తరుముకోవాలి. ఇప్పుడు చేసే విధానం ఏంటో చూసేద్దాం పదండి. కొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు. చేపల పులుసు ఖచ్చితంగా ఈ రెండు వేసుకోవాలి, ఎందుకంటే మెంతులు ఆవాలు వేస్తేనే మీకు ఆ నీచు వాసన లేని మంచి రుచిగా ఉంటుంది. లేదంటే నీచు వాసన అన్నది వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా ఇవి వేగనంత. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో ఇలా చిన్నగాన. జ్యూస్ వేసుకుంటే మళ్ళీ బాగోదు, జ్యూస్ వేసుకోకూడదు, అంటే అదొకలా వస్తుంది వాటరీ వాటరీగానే. అందుకే ఇలా ముక్కలు చిన్నగా తరుముకోండి. నేను ఇంకా కొంచెం మెత్తగా చేసుకున్నాను, కానీ మీరు ముక్కలు సన్నంగా తరుముకుంటే గుజ్జులా వస్తుంది. ఉప్పు ఇది మూత పెట్టి ఇలా చిన్న మంట మేము ఉడుకు అదే పెట్టుకుంటే ఇలా గుజ్జులా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కారం పొడి, చెప్పాను కదా కొంచెం స్పైసీగానే ఉంటుందని, అలాగే జీలకర్ర పొడి, ధనియాలు, అదే ధనియాల పొడి, గరం మసాలా పొడి. ఇప్పుడు మనం మామిడికాయలు ఏవైతే ఉన్నాయో ఇలాగా పెద్ద ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ అవి తినరు కదా. ఇది అనుకోండి మీకు అన్నంలో మిక్స్ అయిపోద్ది. పుల్లటి మామిడికాయ తీసుకోండి, ఇంకొంచెం తిక్కగా అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకొని కాసేపు ఉడకనిద్దాం.
చూడండి, మనకు చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇలాగే కలుపుకోవాలి, ఎందుకంటే బ్రేక్ అవుతుంది కదా. తలకాయలు ఇటు అటు తిరగేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. పైన కొత్తిమీర వేసుకుందాం. మన చేపల పులుసు అన్నది రెడీ అయిపోయింది. పులుసు కాదు, ఇగురు. చాలాసార్లు వీడియోలో చేపల సంబంధించి పులుసు అనే అంటాను, ఎందుకంటే అలా అలవాటు అయిపోతుంది. చేపల ఇగురు చూడండి, మామిడికాయ ఆవకాయ నూనెతో చేసిన చేపల ఇగురు చూసారా. కానీ స్పైసీగా ఉంటుందండి, ఎందుకంటే వండిందా బాబా ఇంత కారం, బాగా స్పైసీ తిన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కానీ మంచి స్మెల్ వస్తుంది, ఆవకాయ స్మెల్, అసలు మామిడికాయ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రైస్లోకి అయితే సూపర్ అయితే సూపర్ అయిపోద్ది. అసలు అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా రైస్లోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి అలాగా. కారం అయితే కొంచెం ఎక్కువే ఉంది, చెప్పాం కదా స్పైసీగా ఉంటుంది, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మీకు రెసిపీ నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇది ఈరోజు నాది ఫిష్ గ్రేవీ అన్నది, అదే ఫిష్ మామిడికాయ ఆవకాయ ఆయిల్తో అన్న గ్రేవీ అన్నది రెడీ అయ్యింది. ఇగురు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.